హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Padmasri Official ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం JoyAlukkas అయితే వచ్చేసామండి, జ్యువెలరీ షాప్కి. ఇది మన కాకినాడ దేవాలయం వీధిలో ఉన్నదండి. ఈ రోజు అయితేనండి పట్టీలు కొనుక్కోటానికి అయితే వచ్చామండి. పాత పట్టీలన్నీ ఇచ్చేసి కొత్త పట్టీలు తీసుకోవటానికి వచ్చామండి. కిందని అంతా గోల్డ్ చూపిస్తున్నారండి. పైకి వెళ్ళమన్నారు. పైన సిల్వర్ అమ్ముతారంటండి. అక్కడ పైకి ఎక్కుతున్నామండి మెట్లు. మెట్లు ఎక్కి అలా పైకి వెళ్ళాలండి అని అన్నారు. పైకి వెళ్తున్నాం అన్నమాట. ఈ షోరూమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ మనకి తరుగు మజూరి అంతా రీజనబుల్గా చేస్తారండి. ఇక్కడైతే నేను ఈరోజు వెండి ధర ఎంత అని అనేసి అని అడిగానండి. అడిగితే 188 రూపాయలు 50 పైసలు అని చెప్పారండి. అయితే నేను పట్టీలు చూపించమన్నానండి. వాళ్ళు మోడల్స్ చూపిస్తున్నారు. ఒక్కొక్క మోడలు తీసి చూస్తున్నాను. కానీ అందులో నాకు కొన్ని నచ్చాయి, కొన్ని నచ్చలేదు. కొన్ని మోడళ్ళు బాగున్నాయి, కొన్ని మోడళ్ళు అయితే నచ్చలేదండి. చూస్తున్నాను, పెట్టుకొని చూద్దాం కదా అని అనేసి వాళ్ళు తీసి ఇమ్మన్నానండి. నేనైతే 3, 4 మోడల్స్ అయితే పెట్టుకొని కాలికి చూపించానండి మా వారికి. అందులో ఒక మోడలు నాకు నచ్చింది, మా వారికి నచ్చిందండి. అది లాస్ట్‌లో మీకు చూపిస్తాను, చూసేయండి. నేను పెట్టుకునే మోడల్‌లోని ఏ మోడల్ మీకు నచ్చిందో కామెంట్ బాక్స్‌లో చెప్పియండి. నాకైతే అండి ఓల్డ్ మోడలే నచ్చుతాయండి. ఎందుకంటే అవి గట్టిగా ఉంటాయి కదా, గట్టి చేత్తోటి అవే నచ్చుతాయండి. ఇప్పుడు మిషన్ చేత అయ్యి వస్తున్నాయి కదండీ, అవి అయితే నాకు నచ్చవండి. ఇవే బాగుంటాయని అనేసి ఇందులోనే తీసుకుంటానండి. సేల్స్ పర్సన్స్ కూడా చాలా రిసీవ్ చేసుకున్నారండి మనల్ని. ఏంటంటే మీకు ఏం కావాలంటే, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఇస్తాం మేడం. మీరు జాగ్రత్తగా చూసుకొని మంచి మంచి ఐటెమ్స్ చూపిస్తాము. అందులో మీరు ఏది కావాలంటే అది సెలెక్టింగ్ చేసుకోండి అని చెప్పారండి. తర్వాత వాటర్ బాటిల్ ఇచ్చారండి. తర్వాత ఏమో కాఫీలు కూడా తెప్పించారండి. ఇవన్నీ కాఫీలు తాగుతూ ఒకదాని తర్వాత ఒకటి ఐటెం చూస్తూ ఉంటున్నానండి నేను. నాకు నచ్చిన ఐటెం మాత్రం తీసుకున్నానండి. ఈ మోడల్ చూసానండి. ఈ మోడల్ మా ఆయన గారికి నచ్చలేదండి. నచ్చలేదని అనేసి ఓల్డ్ మోడల్గా ఉన్నది కదా అని చెప్పారు. ఇది కూడా తీసుకోలేదండి. సేల్స్ మ్యాన్లు అంటే అండి చాలా ఓర్పు ఉండాలండి. ఎందుకంటే ఇక్కడ ఆడవాళ్ళు వెళ్ళామనుకోండి, ఆడవాళ్ళు వెళ్ళారంటే 10 రకాలు చూస్తామండి. 10 రకాలు కొనుక్కోపోయినా 10 రకాలు మా ఇక్కడ చుట్లు కూడా చూసామండి. అవి అయితే తీసుకోలేదు కానీ ఈ పట్టీలు అయితే తీసుకున్నామండి. ఈ పట్టీలు నాకు చాలా బాగా నచ్చాయండి అని చెప్తే, సరేలే అయితే ఇవి తీసుకో అని అనేసి చెప్పారండి. ఇవైతే తీసుకుంటున్నాను. ఇదైతే 8 తులాల 2 గ్రాములు అయితే వచ్చిందండి. ఇదైతే ఓకే చేశానండి. మా వారికి కూడా ఇది నచ్చిందండి.
నేను పాత పట్టీలన్నీ ఇచ్చేసండి కొత్త పట్టీలకి ఒక రూ. 1000 ఇచ్చేసి కొత్త పట్టీలు తెచ్చేసుకుందాం అనుకున్నానండి. తీరా అక్కడికెళ్తే ఒక గ్రాము రూ. 188 ఉన్నదంటండి. మా పిల్లలు చిన్నప్పుడండి 150, 200 ఉండేదండి తులం వెండి. ఇప్పుడు వేలల మీదకెళ్ళిపోయిందండి. నేను పాత పట్టీలు ఇచ్చేసి కొత్త పట్టీలు తీసుకుంటానురా, రూ. 1000 పడతదేమో అని చెప్పి తీసుకొనెళ్ళానండి. తీసుకొనెళ్తే తీరా అక్కడికెళ్ళాక ఆ బడ్జెట్ చూసి, బాబోయ్! చాలా ఎక్కువ పడేలాగా ఉన్నది అని అనేసి అనుకోని, మా వోడితో చెప్తే, పర్వాలేదమ్మా నీకు ఏది నచ్చితే అదే తీసుకో అని అనేసి చెప్పాడండి. హమ్మయ్య! అనుకున్నానండి. వెండి రేటే ఇంత పెరిగిపోతేనండి బంగారం ఏం కొంటామండి? మా వోడికి మాత్రం పెద్ద బడ్జెటే పెట్టేశానండోయ్! ఎలా అయితేనేండి పట్టీలైతే కొనేసుకున్నానండి. కొనేసుకొని ఇంకా కొన్ని కొన్ని చూడాలనిపిస్తుందండి. అయన్నీ చూసి ఏంటేంటా అని అనేసి అన్నీ చూసేస్తున్నానండి మొత్తం. జ్యువెలరీ షాప్ అంతా చూసాను. కానీ అన్ని ఐటెమ్స్ చాలా బాగున్నాయండి. అన్ని ఐటెమ్స్ అయితే చాలా నచ్చాయండి. వరలక్ష్మి పూజకి అష్టలక్ష్మి చెంబులుంటాయి కదండీ! అవి గూడా చూసామండి. అయ్యి కూడా చాలా బాగున్నాయండి. మనకేం పనా పాటా అండి. కాఫీలోటి తాగాము. కాసేపు జ్యువెలరీ షాప్ అంతా చెక్ చేస్తున్నాననమాట. ఏ ఐటెమ్ బావుందా? ఏంటా? అని అనేసి. ఇక్కడ ఒక అబ్బాయి అయితే మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నాడండి. బిల్ అది కూడా బాగా అడ్జస్ట్ చేశాడండి మనకి. ఈ అబ్బాయి పేరేనండి చిట్టి. మీకు ఎప్పుడైనా కుదిరితే జాయ్‌లుకాస్‌కి వెళ్ళినప్పుడు చిట్టీని కలవండి. Padmasri Official channel వారు పంపించారని చెప్పండి. అక్కడ అన్ని ఐటెమ్స్ మీకు చూపిస్తాడండి. మనం పంపించామంటే కొంచెం డిస్కౌంట్ కూడా ఇప్పిస్తారండి. ఇదేనండి నేను తీసుకునే ఐటెము. ఎలాగుందో చెప్పండి కామెంట్‌లో. పాత పట్టీలు సాగిపోవటానికి కారణం నేనేనండి. ఎందుకంటే పట్టీల్లోని వేలు పెట్టి లాగుతూ ఉంటానండి. అవి సాగిపోయాయండి. మన వీడియో మీకు నచ్చినట్లుగా అయితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి మరి.